అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పరంపర. రచించిన వారు arikepudi kousalyadevi గారు. ఉదయమే మోగుతున్న ఫోన్ని విసుగ్గా అందుకున్న రమ అవతలి కంఠాన్ని వింటూనే విసుగు దూరమై కాంతొచ్చింది. అబ్బా, ఏం కొంప మునిగిందని ఇంత ఉదయమే లేపావు అంటూ మాట్లాడుతున్న సుజాత సున్నితంగా నవ్వింది. హా, అదృష్టవంతురాలివి, ఇంకా నిద్రపోతున్నావన్నమాట. వేకువతోనే లేస్తే గాని తమల్ని హడావుడి బతికైపోయింది నాది. మాటని వెన్నంటిన నిట్టూర్పుని రమ గమనించింది. క్షణం మౌనం. సుజీ, ఒక మాట అడగనా? నువ్వు అడగటానికి అనుమతి కూడా కావాలా? అలా ఎప్పటికప్పుడు నీది గానుగెద్దు జీవితమని, సుఖం లేదని నిట్టూర్చే బదులు పరిష్కారం ఆలోచించరాదు? ఎలాగా? పోనీ నువ్వు చెప్పు మార్గం. సరే, మధ్యాహ్నం నేను అపర్ణ మీ ఇంటికొస్తాం, సరేనా? ఎన్నింటికి? ఈ ప్రశ్న వింటూనే రమకి కోపం వచ్చేసింది. ఏం, ఎన్నింటికో చెప్పకపోతే పీకల్లోతు ఊబిలో కూరుకుపోయి ఉంటావా? పిచ్చి సుజీ, మనకి సుఖానికి వినోదాలకి అవసరమైన సమయం మనమే సృష్టించుకోవాలి, అంతేకాని ఒకరిచ్చేది కాదు. కాస్త ఓ గంటో అరగంటో నీ స్నేహితురాళ్లతో నువ్వు కాలక్షేపం చేసినంత మాత్రాన నీ పతి పరమేశ్వరునికి తక్కువైపోయేది ఏమీ లేదు. మధ్యాహ్నం వేళల్లో స్నేహితులతో హాయిగా గడపడం నేర్చుకో, ఇంటికి ఒంటికి మంచిది అంటూనే కోపంగా ఫోన్ క్రెడిల్పై ఉంచేసింది. అనుకున్నట్టుగానే మధ్యాహ్నం వేళ సుజాత ఇంటికి బయలుదేరిన అపర్ణ రమ అనేక విషయాలు చర్చించుకున్నారు. అసలు సుజాత సమస్య ఏంటట? భర్తకు దానిపై ప్రేమ లేదేమో అని అనుమానం వెలుబుచ్చింది అపర్ణ. ఇంకా నయం, అసలు అంత ప్రేమ కలవాళ్ళని ఈ రోజుల్లో అరుదుగా చూస్తాం. లేటెస్ట్ ఫ్యాషన్ చీరలన్నీ నగలన్నీ ముందు ఆమె దగ్గరే ఉండాలంటాడు. నిరుడే ఎయిర్ కండిషన్ చేయించాడు వాళ్ళ గదిని. ఆహా, ఇంకేంటి మరి? పద, తినబోతూ రుచి దేనికి, నువ్వే చూస్తావు కదా ఇప్పుడు. ఇదేంటో క్విజ్లా గందరగోళంగా ఉందేంటే బాబు. ఒక విధంగా అంతే. రమ అపర్ణ వచ్చిన వైనం విని సుజాత హడావుడిగా మేడ దిగొచ్చింది. అంతవరకు హాయిని ఆ వైభవాన్ని పరిశీలనగా చూస్తున్నిద్దరూ మెట్లపై సవ్వడి విని అటు చూశారు. అపర్ణ చూపులోని ఆశ్చర్యాన్ని పసిగట్టిన రమ మోచేత్తో పొడిచింది ఏదో సంకేతంగా. అదిగో తనే నా ఫ్రెండ్ సుజాత అంటూ అపర్ణకి చెప్పి, సుజీ, నా చిన్నప్పటి స్నేహితురాలు అపర్ణ మనస్తత్వ శాస్త్రంలో డాక్టరేట్ తీసుకుంది, ఇక్కడకు ఈ మధ్య ప్రొఫెసర్గా వచ్చింది అంది సుజాతతో. నమస్కారం ప్రతి నమస్కారాలు అయ్యాయి. ఇప్పుడే వస్తాను, కూర్చోండి అని లోపలికెళ్ళింది సుజాత.
My God, ఈవిడ డబుల్ గ్రాడ్యుయేట్ అంటే నమ్మాలా? ఉన్నతోద్యోగి భార్య అంటే అసలు నమ్మలేకుండా ఉన్నానే. పని మనిషి అనుకున్నాను సుమా. విని వినిపించని స్వరంతో అంది అపర్ణ. రమ అర్ధయుక్తంగా నవ్వింది. సుజాత కూల్ డ్రింక్స్ పట్టించుకొచ్చింది అతిథులకి. ముగ్గురు కూర్చొని మూడు నిమిషాల కాలమైనా మాట్లాడుకున్నారో లేదో సుజాత భర్త ఆనందరావు వచ్చాడు. అతని వెంట అతిథులు కూడా వచ్చారు ఎవరెవరో. ఓహ్, మీ స్నేహితులొచ్చారా? గుడ్ అన్నాడు లాంఛనప్రాయంగా. మర్యాదకు మాత్రం నమస్కరించాడు అపర్ణ రమలకు. తన స్నేహితులకి ఎవరెవరికి ఏం పంపించాలో భార్యకు చెబుతూ తాను ముందు గదిలోకి నడిచాడు. ఒకరికి కాఫీ బిస్కెట్లు, మరొకరికి హార్లిక్స్ దోశలు, ఇంకొకరికి టీ, వేడి పకోడీ. పకోడీలు కాఫీ సిద్ధంగా ఉన్నాయి. అందరికీ అవే సర్దుకోలేరు? మెల్లగా అడిగింది సుజాత. ఆనంద్ వెనక్కి వచ్చాడు. లేదు సుజీ, వాళ్ళ టేస్ట్ తెలుసుండే అలా మొక్కుబడిగా ఎలా ఇస్తాం? మన బిజినెస్కు వాళ్ళ అవసరాలు చాలా ఉన్నాయి. కొత్త బ్రాంచి ఓపెనింగ్ విషయంలో సలహాల నిమిత్తం రప్పించాను వాళ్ళని. చూద్దాం, వాళ్ళున్న వారం రోజుల పాటు ఎవరైనా వంట మనిషి ప్రత్యేకంగా దొరుకుతాడేమో. బాబోయ్, వారం రోజులుంటారా? నా బతుక్కి వంట మనిషి కూడాను. ఏ హోటల్లోనో ఏర్పాటు చేయండి, నా వల్ల కాదు. Don't be silly. ఒకటి రెండు హోటల్ డిన్నర్స్ ఎలాగూ తప్పదనుకో. అయినా పూర్తిగా హోటల్లో పెట్టలేం తెలుసుగా, అవసరాలు. అంతే, మన లాభాలకేగా. సరే, తప్పేదేముంది. ఉస్సూరనుకుంటూ సుజాత వెళ్ళి అరగంట తరువాత తిరిగొచ్చింది భర్త పురమాయించిన వస్తు సముదాయంతో. సారీ, మీకు బోరుగా ఉందా అంది వచ్చి రమ పక్కన కూర్చుంటూ. తిరగేస్తున్న పత్రికలు పక్కకు పెట్టి సుజాత అందించిన పకోడీల ప్లేటు తీసుకుంటూ జాలిగా చూసింది అపర్ణ. అది భరించలేనట్టు చూపులు పక్కకు మరల్చింది సుజాత. ముందు గదిలో ఆనందరావు స్నేహితులు కోలాహలంగా పేకాడుతున్న హోరు వినిపిస్తోంది. గుమస్తా లోపలికొచ్చి ఫ్రిడ్జ్ నుంచి పళ్ళు, అల్మరా నుంచి హాట్ డ్రింక్స్, వైన్ సెట్టు తీసుకెళ్తున్నాడు. అపర్ణారమ ముఖాముఖాలు చూసుకున్నారు. ఏంటి కాఫీలు, టీలు, ఉపాహారాలు, హాట్ డ్రింక్స్ అన్నీ ఒకేసారి? అపర్ణ మాటలు ఆర్ధోక్తితోనే ఆగాయి. విరక్తిగా చిరుహాసం చేసింది సుజాత. మామూలు మనిషి మామూలు సంపాదనతో మామూలు తిండి తింటాడు. ఒక్కోసారి అది లేక అలమటిస్తాడు. మరి ఎక్కువ సంపాదించి ఇంకా ఇంకా బ్రాంచీలు పెట్టేవాళ్ళు ఎక్కువ తిని తాగాలేమోగా. ఆ మాటలు సాధారణంగానే వినిపించిన ఆ వెనుక ధ్వనిస్తున్న అక్కసును అపర్ణ గ్రహించగలిగింది.
సంభాషణా తీరును మార్చవలసిన అగత్యం కనిపించింది అపర్ణకి. ఎందరు సంతానం మీకు? అంది. ముగ్గురు. అరుగో రానే వచ్చారు. స్కూళ్ళ నుంచి అలసొచ్చిన ముగ్గురు పుస్తకాల సంచుల్ని తలా సోఫాలో పడేశారు. నౌకరొచ్చి బూట్లు సాక్సు విప్పి స్నానాలకి రమ్మన్నాడు వాళ్ళని. చెయ్యం, నువ్వుపో, మేమాడుకోవాలి ముక్తకంఠంతో అన్నారు. ఒకరికి పాలు, ఇద్దరికి హార్లిక్స్ తెచ్చిచ్చింది సుజాత. వద్దు, కూల్ డ్రింక్స్ కావాలి, ఐస్ క్రీం కావాలి అని కొంతసేపు మారం చేసి తల్లి నచ్చచెప్పిన తర్వాత అవి తీసుకున్నారు. పక్క గది నుండి తెర తొలగించుకుంటూ సుజాత అత్తగారు వచ్చింది. ఏంటి పిల్లల పేచి? వెళ్ళమ్మా సుజీ, నువ్వు చేయిస్తే స్నానాలు చేస్తారు, నౌకరు మాట ఒక పట్టాన వింటారా అంది కోడల్ని. మారు మాట్లాడకుండా పిల్లలతో లోపలికి నడిచింది. అప్పుడు ఆ వృద్ధురాలు రమని పలకరించి అపర్ణ గురించిన వివరం విని సంతోషం వ్యక్తం చేస్తూ ఎదుట కూర్చుని మాటలు ప్రారంభించింది. అయితే మీరిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారన్నమాట. అవునండి అంది అపర్ణ నమ్రతగా. మా కోడలు సుజాత కూడా ఎంఏ పాస్ అయింది, కానీ ఉద్యోగం అవసరం లేదు. సమాధానాలు చెప్పొద్దన్నట్టుగా రమ చేసిన కనుసైగను గ్రహించిన అపర్ణ మౌనంగా వినసాగింది. మా సుజీ చాలా మంచిదమ్మా, నాకు కోడలు కాదు కూతురే అన్నట్టుగా ఉంటుంది. ఇంత ఐశ్వర్యం ఉన్నా భర్తకు బిడ్డలకు బంధువులకు అన్నీ తనే స్వయంగా అమర్చుతుంది. ఇల్లే కైలాసం నా కోడలికి. రమ అపర్ణ నవ్వుకున్నారు వృద్ధురాలు గమనించకుండా. పిల్లల్ని సవరించి ఆటలకు పంపి ఉస్సూరమనుకుంటూ వచ్చి కూర్చుంది సుజాత. అత్తగారికి టీ టిఫిను తేవటం మర్చిపోలేదు. ముసలామె ముఖమంతా సంతోషం వర్తించింది. చూశారా, మా కోడల్ని పొగట్టం కాదు గాని ఎవరికి ఏ సమయంలో ఏం కావాలో అన్నీ అలా అలా అమర్చేస్తుంది. అపర్ణ సుజాత ముఖభావాల్ని పరీక్షించ ప్రయత్నించింది. కానీ సుజాత అందుకు అవకాశం ఇవ్వకుండా ఏదో పత్రికలో తలదూర్చింది. సుజీ అంటూ ఆనందరావు వచ్చాడు లోపలికి. మేము పిక్చర్కి వెళ్తున్నాం, డిన్నర్ ఇంట్లోనే ఇవాళ వాళ్ళకి. ఏర్పాట్లు బాగుండాలి సుమా, నా సెక్రటరీ వస్తుంది, మెనూ తనకి తెలుసు. ఇద్దరూ కలిసి ఏ లోపం లేకుండా బాగా తయారు చేయాలి అన్నీ. అలాగే నవ్వుతూనే అన్నప్పటికీ సుజాత కంఠస్వరంలో జీవం లేదు. ఇందాక నువ్వు టిఫిన్లు డ్రింకులు నిమిషాల్లో తయారు చేసి ఇచ్చావు కదూ, వాళ్ళు నిన్నెంత పొగుడుతున్నారో తెలుసా? ఇంటలంకరణ చాలా బాగుందని కూడా అంటున్నారు మరి. సరే వస్తాం. అలాగే వెళ్ళిరండి అంది సుజాత. వెళ్తూ వెళ్తూ ముందు హాల్లో నుంచి బిగ్గరగా అన్నాడు, సుజాత, పిల్లలు ఆటల్లో పడ్డారు, వాళ్ళ చేత మరి హోంవర్క్ చేయించవు? మళ్ళీ మనం డిన్నర్లో ఉంటే వాళ్ళు నిద్రపోతారు. చేయిస్తానులేండి. ఆనందరావు కారు అలా వెళ్ళింది. ఇలా పిల్లలు బిలబిలా వచ్చారు లోపలికి. మమ్మీ, మనము వెళ్దాం సినిమాకి. మరోసారి వెళ్దాం, ఇప్పుడు చదువుకోవాలిగా.
కాదు అంటూ ఏడుపులు, తల్లి బతిమాలటాలు జరుగుతుండగానే ఆఫీస్ సెక్రటరీ వచ్చింది. రాత్రి డిన్నర్ ఏర్పాట్ల గురించి వచ్చాను మేడం. ఐస్ క్రీం బజార్లో ఆర్డర్ ఇచ్చాను. మన తయారీ వద్దన్నారు బాస్ అంటూ తయారు చేయాల్సిన పదార్థాల పట్టిక కావచ్చు సుజాతకి అందించింది. రమ లేచి నిలబడింది. సారీ సుజాత, నువ్వు మరీ బిజీగా ఉన్న రోజున వచ్చామనుకుంటా. ఇంకా నయం, ఇదొక పెద్ద పనా? ఇద్దరు అతిథులకేగా భోజనం. మా రోజుల్లోలాగా రోజంతా కట్టెల పొయ్యి మీద గుండిగలు వండి వందల మందికి వార్చి వడ్డించడం లేదుగా మీరీ రోజుల్లో. సుజాత అత్తగారి మాటలకు ఎవ్వరూ పలకలేదు. వెళ్తామండి అంది అపర్ణ చేతులు జోడిస్తూ. ఇద్దరికీ బొట్టు పెట్టి పంపమ్మా అంది అత్తగారు. మళ్ళీ సుజాత ఆ ఆదేశాన్ని అక్షరాలా పాటించి సాగనంపటానికి గేటు దాకా వచ్చింది. ఏంటే ఆలోచిస్తున్నావు? ఏం లేదు, పెళ్లి కాకముందు సుజాత ఎలా ఉండేదో తెలుసా? చైతన్యానికి వ్యాఖ్యాతది. ఎప్పుడింటికి వెళ్ళినా ఇంకా కూర్చో ఇంకా కూర్చో అని వదిలిపెట్టేది కాదు ఎవ్వర్ని. ఇప్పుడు మనం ఎప్పుడు వెళ్తామా అన్నట్టు సాగనింపింది. అటువంటి మరబతుకైపోయింది పాపం. చూస్తే తెలియటం లేదు. నువ్వు చెప్పినప్పుడు ఏమో అనుకున్నాను కానీ అంతా కల్లారా చూశాను కదా అంది అపర్ణ. అటు హోంవర్క్ అంటాడు, ఇటు డిన్నర్ అంటాడు. అసలు ఆనందరావు ఉద్దేశం ఏమిటట? రమ అంది. అదే మరి, పైకి భర్త మటుకు భర్త, అత్తగారు మటుకు అత్తగారు విపరీతంగా పొగిడేసి సుజాతని జోకొడుతున్నారనిపిస్తుంది. మరి సుజాత కొంతైనా తన స్వతంత్ర అభిప్రాయము సాధక బాధకులు చెప్పుకోకుండా అలా మోగగా ఆజ్ఞపాలన చేస్తుందెందుకు అన్న అపర్ణ మాటలకి, అందుకే మనస్తత్వశాస్త్ర పట్టభద్రురాలివి కదా, నువ్వేమైనా అర్థం చేసుకుని ఉపాయం చెప్తావేమో అని నిన్నివ్వాల అక్కడికి తీసుకెళ్లాను. మాట్లాడవేంటి అపర్ణ? నా స్నేహితురాలి మానసిక ఆరోగ్యం గురించి బెంగలేదులే, ఆవిడ శుభ్రంగా ఉంది. సరే, ఆ విషయం కాసేపు వదిలేసేయ్, రిలాక్స్ అవుదాందా అంది అపర్ణ. సరే, ఏం చేద్దాం చెప్పు. ఏముంది, మా ఇంటికి వెళ్దాం, కాసేపు వీడియో చూద్దాం, కొత్త క్యాసెట్స్ తీసుకొచ్చాను పదా. ఇద్దరూ అపర్ణ ఇంటికి వచ్చేటప్పటికి అపర్ణ తమ్ముడు ఏదో ఇంగ్లీష్ ఫిల్మ్ చూస్తున్నాడు వీడియో మీద. అపర్ణ తల్లి ఓ పక్కగా కూర్చుని కూరలు తరుగుతుంది. వాడిని అది చూడనీయమ్మా, ఇప్పుడొద్దంటే రాద్ధాంతం చేస్తాడు అంది తల్లి అపర్ణతో. అది వాడి కర్మ, ఎల్లుండి నుంచేగా వాడికి పరీక్షలు అంటూ కూర్చోబోయిన అపర్ణతో మళ్ళీ ఆమె అంది. అయినా టీవీలు వీడియోలు ఇంట్లో ఉన్న తర్వాత చూడొద్దంటే మానతారా? నేనొద్దంటే వినకుండా కొన్నావు. మాటల వెనుక నిష్ఠూరం ధ్వనించింది. సంపాదిస్తుంది, తనిష్టం, డబ్బు రూపంలో ఉంటే మనం ఖర్చు చేస్తామని అపర్ణ భయం అంటూ అప్పుడే లోపలికొచ్చిన వ్యక్తి అపర్ణ కంటే నాలుగేళ్లు పెద్దవాడైన అన్న గోపాలం.
ఓ, మీ అన్నయ్య కదూ, ఇప్పుడేం చేస్తున్నారు అంటూ ఉత్సుకతతో అడిగింది రమ. గోపాలం ముఖం క్రోధపూరితమైంది. ఆడాలు ఎంతైనా పుస్తకాల పురుగులు, మాకు అదే పనా, ఏదో ఒక గొడవలో తిరగాల్సిన వాళ్ళం. అపర్ణ కంగారుగా చూసింది రమ వైపు. అయోమయంగా చూస్తున్న రమతో అంది, రా నా గదిలో కూర్చుందాం. అపర్ణ, కాస్త కాఫీ పెట్టందరికీ అంది తల్లి. నా స్నేహితురాలు కూడా వచ్చిందిగా, ఆ అమ్మాయికి కూడా ఇవ్వమ్మా. అమ్మా, మేం తాగే వచ్చాంలే, కాసేపు కూర్చుంటాం. అయితే మాకియ్యమ్మా, వాడు మగబిడ్డ, బయట నుండి వచ్చాడు చూసావుగా. రమ కూర్చుంటుందిలే, ముందు కాఫీ పెట్టివ్వు. అపర్ణ కాఫీ తయారు చేసే వరకు ముళ్ళపై కూర్చున్నట్టు గడిపిన రమ ఆ ఇంట ఏమీ తీసుకోలేదు. ఇంతకు ముందేగా సుజాత ఇంట్లో తీసుకున్నాం అంటూ మృదువుగానే తిరస్కరించింది. పద, మా ఇంట్లో కాసేపు హాయిగా కూర్చుందాం, రాగలవా? నీకింకా ఏమైనా పనులున్నాయా ఇంట్లో చేయాల్సినవి? రమ మాటల్లోని కినుకుని గ్రహించిన అపర్ణ బాధాతప్త స్వరంతో అంది, రమ, కొన్ని తరహాల మనుషులు కుటుంబాలు ఇక మారవు, అందుకు మనం బాధపడి ప్రయోజనం లేదు. అవునవును, ఇలా సరిపెట్టుకు బతకడానికి నీకు ఆ మనస్తత్వ పట్ట బాగా ఉపయోగపడుతుందనుకుంటాను. పద, మా ఇంట్లో చూద్దాం వీడియో. సరే పద, కోపంలో ఉన్నావు. మళ్ళీ ఎక్కడికి అపర్ణ అని తల్లి అడిగిన దానికి ఏదో సాకు చెప్పి బయలుదేరింది అపర్ణ. ప్రొఫెసర్ గిరి చేస్తున్నావు నువ్వు, బలాదురు తిరిగొచ్చిన వాళ్ళకి చాకిరీ చెయ్యాలా? వాళ్ళు మగబిడ్డలా? ఏం ఉద్యోగమయ్యా అంటే అలా ఎగిరిపడ్డాడేంటి నీ అన్న? చేతకానితనాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడన్నమాట. అలా ఇవేం మనస్తత్వాలు మీ వాళ్ళవి అంటూ దారి పొడుగునా రమ సనుగుతూనే ఉంది. అపర్ణ మౌనంగా బరువైన చిరుహాసంతో విన్నదే కాని బదులు పలకలేదు. ఇల్లు చేరగానే ఫ్రిడ్జ్లో సిద్ధంగా ఉన్న ఐస్ క్రీం తీసిచ్చింది రమ. ఈ రంగుల ఫ్రిడ్జ్ మళ్ళీ కొత్తగా కొన్నావా? అడిగింది అపర్ణ ఆశ్చర్యంగా. అవును, పాతది బెడ్రూంలోకి ప్రత్యేకంగా పెట్టేశాను, ఇది డ్రాయింగ్ రూంలోకి తీసుకున్నాను. అదృష్టవంతురాలివే, తరగని ఐశ్వర్యమాయే. నీ ముఖం, నెల నెల నాలుగు వేలకి పైగా సంపాదిస్తున్నావు, ఇంకా ట్యూషన్స్ కూడాను. నీకేం తక్కువ చెప్పు? ఎటొచ్చి ఆడవాళ్ళమంటూ వెనక్కు తగ్గి సంపాదనంతా ఎవరి చేతిలోనో పోయడం మనలో చాలామంది చేస్తున్న తప్పుడు పని. నీ రాబడితో నెల నెలా నువ్వు ఒక వస్తువు కొనొచ్చు తెలుసా? అవుననుకో అపర్ణ అంటుండగానే నిద్రపోతున్న రమ భర్త లేచి రావడంతో స్నేహితురాళ్ల సంభాషణ తాత్కాలికంగా ఆగింది. ఎక్కడికెళ్ళావు రమ? మధ్యాహ్నం ఫోన్ చేశాను ఫ్యాక్టరీ నుంచి అన్నాడు రమ భర్త శేఖరం. నా ఫ్రెండ్ సుజాత ఇంటికి. ఏ, ఎందుకు? వీడియోలో క్యాసెట్ అమర్చుతూ అంది రమ.
ఏం లేదు, నా పాత ఫ్రెండ్ ఒకతను ఈరోజు అనుకోకుండా కలిశాడు. ఏదో పని మీద వచ్చాడట. నిన్ను ఇంటిని చూపిద్దామనుకున్నాను. అరే అలాగా, వెళ్ళిపోయారా? లేదు, రేపే వెళ్ళిపోతాడట. ఇంట్లో ఆడాళ్ళకి ఇక్కడి నుంచి ఏమైనా నగలు బట్టలు తీసుకెళ్లాలనుకుంటున్నాడట. నిన్ను సెలెక్ట్ చేసి పెట్టమంటున్నాడు. అబ్బా, షాపింగ్ అంటే నాకు విసుగని చెప్పలేదా మీరు? పోదు బడాయి, ఫ్రెండ్కి అలా చెప్తే ఏం బాగుంటుంది? నువ్వు ఏమైనా కొనుక్కోవచ్చు. ఓ గంటలోనో అరగంటలోనో వచ్చేస్తాడు అతగాడు. గెస్ట్ హౌస్లో నిద్రపోతున్నాడు. నేను నిద్రపోయేవాడినే నువ్వు రాకపోతే. అయితే నేను వెళ్తాను రమా అంటూ లేచింది అంతా వింటున్న అపర్ణ. ఎందుకు? ఇది కాసేపైనా చూద్దాం కూర్చో. చూద్దామనేగా పాపం నిన్నంత దూరం నుంచి లాక్కొచ్చాను. అలా అనకు రమా అంటూ శేఖర్ బ్రతిమాలుతున్నట్టు అన్నాడు. తీరా నా ఫ్రెండ్ వచ్చేస్తే బావుండదు, ముందు తయారైరా, ఆవిడ చూస్తుంటారు. సరే అంటూ నువ్వు కూర్చో అపర్ణ అంది రమ. అన్నట్టు రమ, ముందు ఓ కప్పు వేడి కాఫీ ప్రసాదించబోయ్ అంటూ శేఖర్ దినపత్రిక చేతికి తీసుకుని సోఫాలో వాలుతూ సిగరెట్ ముట్టించాడు. ఇక భరించలేని అపర్ణ గుమ్మం వైపు నడుస్తూ అంది, హడావుడి పడకు రమా, తీరిగ్గా చేసుకో పనులు, నేను వెళ్తాను. అయ్యో వెళ్ళిపోతున్నారా అపర్ణగారు అంటూ నామమాత్రంగా అన్నాడు శేఖర్. కారులో పంపించు రమా ఆవిడ్ని. కాసేపు అయ్యాక వెళ్ళకూడదా ఏ అంటూ రమ అపర్ణ వెనకే వచ్చింది వీధి గేటు వరకు. పర్వాలేదు, నేను వెళ్ళగలను, కానీ కారొద్దులే. కొంపదీసి కోపంగానే రాలేదు కదా అపర్ణ? నీ మొహం, దేనికి కోపం అంటున్న అపర్ణ ముఖం నిర్మలంగా ఉంది. నిజంగా ఏమీ అనుకోవుగా అంటున్న రమ ముఖంలో కొంచెం బాధ కూడా లేదు. అపర్ణ నవ్వుకుంటూ రెండడుగులు వెనక్కి వేసి రమను రెండు క్షణాలు పరిశీలనగా చూసింది అపర్ణ. రమ, సుజాత గురించి ప్రత్యేకంగా ఆలోచించేదేముంది? నీకు సుజాతకు తేడా ఏముంది? ఇప్పుడు నీ భర్త ప్రవర్తన గురించి నువ్వు బాధపడటం లేదే. అరే అపర్ణ, ఏంటలా అంటావు? అవును రమ, ఇంగితం తెలిసిన వాళ్ళు దీనికంత త్వరగా బాధపడరు, ఎదుటివారిని తప్పు పట్టరు. సుజాత భర్త మనల్ని కూర్చుని మాట్లాడే అవకాశం ఇచ్చారు, నీ భర్త అది ఇవ్వలేదే. అపర్ణ అంది సిగ్గిల్లిపోతున్నట్టు రమ. ఆగు, నిన్ను అభిమానపడి ఇప్పుడు అతనితో పోట్లాడమని కాదు నేను చెప్పేది. పరిస్థితి అటువంటిది. అది నువ్వు నేను అర్థం చేసుకున్నట్టు సుజాత అర్థం చేసుకోక అనవసరంగా ఏవేవో ఊహించుకొని ముఖం బాధ పెట్టుకుని తిరుగుతుంది. నీలాంటి వాళ్ళు అనవసరమైన సానుభూతి ఒలిగించడం కూడా ఒక వేదిక అయిపోయింది ఈ మధ్య. కానీ కానీ అపర్ణ, ఏంటి కాని రమ, విందు ఏర్పాట్ల నిమిత్తం ఇంట్లో ఉన్న నౌకర్లు గుమస్తా చాలరన్నట్టు ఆఫీస్ సెక్రటరీ కూడా సాయం పంపాడు ఆ మహానుభావుడు. ఇంకా సుజాతకు కావలసిందేమిటి? జీవన వైభవాలన్నీ వెల్లువలా ముంచెత్తుతున్న ఆవిడికి ఏదో నిస్పృహ ఎందుకు? అతి ధనిక దర్జాలతో కూడిన జీవితం కావాలనుకున్న స్త్రీలు మరి ఆ చుట్టూ ఉన్న హడావుళ్ళు పద్ధతులు కూడా పాటించడానికి సంసిద్ధులై ఉండాలి. ఉన్నత పదవిలో గాని, వర్తక వ్యాపారాల్లో గాని, లేదా మరే ఇతర గొప్ప వ్యాపకం కలిగున్న వ్యక్తిని గాని జీవన భాగస్వామిగా ఎన్నుకున్నవారు ఆ భాగస్వామికి నీడలా మసులుకుంటే గాని వారి జీవన రథం సాఫీగా నడవదు. ఆ ఇంగితం తెలియని సుజాతది అర్థం లేని బాధనక తప్పదు. అంతే అంటావా? అవును, భర్త అవసరాలు, ఇంటి పెద్దల సేవ, పిల్లల సంరక్షణ చూసుకోవడం అనేది ఆ స్త్రీ మనస్థితిపై ఆధారపడుంటాయి. అదృష్టం అనుకుంటే అదృష్టం, భారం అనుకుంటే భారమే. ఉద్యోగ బాధలు తెలిసిన స్త్రీలు సుజాత వంటి వారిని, నీ వంటి వారిని చూసి అసూయ చెందుతారు. సుజాతకు నాకు పోలికేమిటే, నాకటువంటి బాధలే లేవు, మహారాణిలా ఉన్నాను గర్వంగా అంది రమ. చిన్నగా నవ్వింది అపర్ణ. తథాస్తు రమ, ఆ తృప్తే నీకు జీవితాంతం ఉండాలని స్నేహితురాలుగా కాంక్షిస్తున్నాను. నా స్థానంలోనే గనక సుజాత ఉంటే ఇప్పుడేమయ్యేది? హాయిగా ఇంట్లో నిద్రపోయిన మీకు బయట తిరిగి అలసొచ్చిన నేను కాఫీ చేసివ్వాలా? మీరెందుకు చెయ్యరు? నా స్నేహితురాలను వదిలి నీ స్నేహితుడి కోసం ఎందుకు రావాలి అని బాధపడేది. కానీ నువ్వు అలా అనవు, నీలో మానసిక పరిణితి ఉంది కనుక. రమ అవాక్కై చూడసాగింది అపర్ణ వైపు. ఆమె భుజంపై స్నేహపూర్వకంగా తడుతూ అంది అపర్ణ. ఇది మన పరంపర రమ. అవి తెండి ఇవి చేయండి అంటూ బయట పనులు మనం మగవారికి చెప్పినట్టే కాఫీ చెయ్యి, భోజనం పెట్టు అంటూ మగవారు ఆడవాళ్ళకి చెప్తారు. ఇవి ఎంతటి మహామనుషులైనా ఉండే మామూలు వారసత్వ గుణాలు. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.